ఎవరిది కరెక్ట్ అనుకుంటున్నారు అనేది ఫస్ట్ అయితే నాకు కామెంట్ చేయండి. నేనైతే 100% తనూజాకి సపోర్ట్ చేస్తాను ఈ విషయంలో. ఎందుకు అంటే అది ప్రమోషనల్ టాస్క్ అయినా ఏదైనా టాస్కే కాబట్టి వాళ్ళే చెప్పారు, అమ్మాయే చెప్పింది ఒకానొక టైంలో. ఎందుకు అంటే మరకలు ఉన్నాయి కదా, ఫస్ట్ది వదిలేశారు. సెకండ్ రౌండ్లో ఏం చేశారంటే అక్కడ ఇద్దరు మిస్టేక్ చేశారని అది క్యాన్సిల్ చేశారని దివ్య నోట్తో దివ్యానే చెప్పింది. థర్డ్ రౌండ్లో ఏంటి, వీళ్ళు క్లీన్గా ఉంది అంటే తనూజ వాళ్ళ టీంలో మరకలు లేకుండా స్ట్రైన్స్ అవి లేకుండా క్లీన్గా ఉంది, వీళ్ళ దాంట్లో మరకలు ఉన్నాయి. కానీ ఫస్ట్ వెళ్ళి బజర్ కొట్టింది తనే కాబట్టి, భరణి గారు కొట్టారు కాబట్టి వాళ్ళ టీంకి విన్నింగ్ ఇచ్చాని దివ్య చెప్పింది. ఎందుకంటే అసలు సర్ఫ్ ఎక్సెల్ అసలు ఆ యాడ్ ఏంటి, ఆ ప్రమోషనల్ టాస్క్ ఏంటి, ఆ మరకలు లేకుండా మనం చూడటం క్లీన్గా ఉండాలి అని ఆ యాడ్ ఉద్దేశం కదా. సర్ఫ్ ఎక్సెల్ అంటేనే అది కదా, మనం మరకలు లేకుండా ఇట్లా తెల్లగా ఉంటాయి ఇవి అని ఆ బ్రాండ్ టాస్క్ ప్రమోషన్ అయితే అది. సో నువ్వు అదే కన్సిడర్ చేయకుండా ఫస్ట్ బజర్ చేసిన వాళ్ళకి ఇస్తా అనడం అయితే అక్కడ కరెక్ట్ అనిపించలేదు. తనూజ అక్కడ అరవటంలో కూడా కరెక్ట్ అనిపించింది. అప్పుడప్పుడు అనిపిస్తుంది ఏంట్రా బాబు తనూజ ఎందుకు అక్కడ పాయింట్ లేదు, ఎందుకు మాట్లాడతాను అనిపిస్తుంది కొంచెం. అంటే కోపంగా చెబుతుంది, కోపంగా చెప్తుంది కానీ కొన్నిసార్లు ఆ పాయింట్ చెప్పే విధానం కోపం లేకుండా కరెక్ట్గా అడిగితే బాగుంటుంది. కొన్ని సిచ్యువేషన్ అలా జరిగినాయి కాబట్టి ఇంకా ప్రతిదీ ఇంతేనేమో అనే విధంగా అందరూ వెళ్ళిపోయారు. నిన్న భరణి గారు కూడా ఎందుకు అట్లా చేస్తావని ఆయన కూడా అన్నారు. రూల్స్ తెలుసుకొని మాట్లాడు అంటే ఇంకా అక్కడ ఇష్యూ స్టార్ట్ అయిపోయింది. ఆ ఇష్యూ స్టార్ట్ అయిపోయింది ఇంక భరణి గారి కన్నా తనూజాకి. మీకు విన్నింగ్ ఇచ్చిందని ఇలా అంటున్నారంటే వాళ్ళ వాక్కు అది ఇది అని ఇంక వీళ్ళిద్దరి మధ్యన గొడవ మొదలవుతుంది. నువ్వు వాక్కు అని భరణి గారే ఫస్ట్ అన్నారు. నీట్లాగా తుయి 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 వాగను, ఎప్పుడు పడితే అప్పుడు పాయింట్ ఉన్నప్పుడు కరెక్ట్ అనిపిస్తే మాట్లాడతారు భరణి గారు అన్నారు. అవును మాట్లాడతారు, మాట్లాడండి మరి ఇప్పుడు మాట్లాడండి అన్నారు. సో అని తనూజ అన్నది. సో ఇంకా ఆ కొంచెం వాళ్ళిద్దరూ గొడవ అందులో కూడా నాకేమనిపించిందంటే ఫస్ట్ వాగకు అని భరణి గారే అన్నారు, తుత్తు అని అంటే ఊకా వాగుతూ అని. కానీ ఆయన చెప్పిన పాయింట్ ఒకటి కరెక్ట్ ఏంటి అంటే కోపం ఎందుకు ప్రతిదానికి కోపం ముఖం అంతా ఇట్లా పెట్టుకొని కోపంగా మాట్లాడుతుంది. తను చెప్పే పాయింట్ ఓకే, కానీ ప్రతిదానికి కోపం పడటం వల్ల భరణి గారికి కూడా అనిపిస్తుంది కావాలని చేసిందేమో అని. కానీ అక్కడ తప్పైతే దివ్యదే. ఎందుకంటే ఫస్ట్ ఆ మరకలు ఉన్నాయి ఏంటి అని చూసుకొని వాళ్ళకి విన్నింగ్ ఇవ్వాలి అని ఫస్ట్ బజర్ కొట్టారు భరణి గారు వాళ్ళ టీం అని. వాళ్ళకి విన్నింగ్ ఇచ్చేసరికి ఇంకా తనుజాకి అంటే సర్రని బీపీ లేచింది అనమాట. ఎందుకు అసలు టాస్క్ ఏంటి, ఏ టాస్క్ అయినా టాస్కే కదా, అది టాస్కే కదా, మరి అందులో ఎందుకు ఇలా చేయడం అని బిగ్ బాస్ మీద కూడా అరిసేసింది. ప్రతిసారి ఏమైనా పెట్టి సీజన్ మొత్తం తననే పెట్టండి సంచాలక్ కానీ.